శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కేంద్ర బిజెపి ప్రభుత్వ కార్మిక రైతాంగ వ్యతిరేక విధానాలను తిప్పికొట్టాలి అని ఏపీ రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కె మోహన్ రావు, సిఐటియు జిల్లా అధ్యక్షులు సిహెచ్ అమ్మన్నాయుడు, ఐఎఫ్టియు జిల్లా నాయకులు జుత్తు వీరస్వామి, బీకేఎం నాయకులు చాపర సుందర్లాల్, ఏఐసిటియు నాయకులు తామాడ సన్యాసిరావు అన్నారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వ కార్మిక రైతాంగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్త పిలుపులో భాగంగా పలాస ఆర్టీఓ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ముందుగా పలాస ఆర్టీసీ బస్టాండ్ నుండి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం, రాష్ట్రంలో టీడీపీ జనసేన కూటమి ప్రభుత్వం కార్మిక రైతు వ్యతిరేక విధానాలు అవలంబిస్తుంది అని అన్నారు. ధర్నా అనంతరం పలాస ఆర్డీఓ జి వెంకటేష్ కు వినతిపత్రం అందించారు. కళాకారులు కె సూదన్, కె బాలాజీ పాటలు ఆలపించారు.
అవలంబిస్తూ ఉంది. కార్ దశాబ్దాల పాటు కార్మిక వర్గం అనేక త్యాగాలతో పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని స్థానంలో నాలుగు లేబర్ కోడ్లుగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం మార్చివేసింది. అది అలాగే రైతాంగానికి గిట్టుబాటు ధరలు కల్పించడం లేదు. అలాగే పలాస ప్రాంతంలో, పలాస మందస ప్రాంతంలో ఈరోజు రైస్ మిల్లుల్లోన, జీడి పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు కనీస వేతనాలు కానీ, పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ అమలు చేయడం లేదు. అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే స్కీమ్ వర్కర్లకు సంవత్సరాల తరబడి పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజన పథకం తదితర స్కీమ్ వర్కర్లకు కనీస వేతనాలు ఇవ్వకుండా వెట్టి చాకిరికి గురి చేస్తూ ఉన్నారు, నిధులు తగ్గించేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఉపాధి పథకానికి కూడా రాను రాను కూడా కేంద్ర మోడీ ప్రభుత్వం నిధులు తగ్గించే అవస్థ ఉంది. రాష్ట్రంలో కూడా ఎన్డీఏలో భాగస్వామ్యం ఉన్నటువంటి ఈరోజు టీడీపీ, జనసేన కూడా ఇవే విధంగా అవలంబిస్తూ ఉన్నాయి. కాబట్టి వీటి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాడాలని చెప్పి ఈరోజు ప్రజలకు పిలుపునిస్తున్నాం. ఈ విధానాలను వెంటనే వినలేకపోతే భవిష్యత్తులో మరిన్ని పోరాటాలు చేపడతామని చెప్పి తెలియజేస్తున్నాం. నా పేరు సి తమ్మన్నాయుడు, సిఐటి జిల్లా అధ్యక్షుడు.
ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక రైతాంగ విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమాల్లో భాగంగా శ్రీకాకుళం జిల్లా పలాస ఆర్డీఓ ఆఫీసు వద్ద ప్రదర్శన ధర్నా నిర్వహించడం జరిగింది. బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నలభై నాలుగు లేబర్ చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తెచ్చి కార్మికుల బతుకులను కుక్కిపాలు చేస్తున్నది. అలాగే మూడు వ్యవసాయ నల్ల చట్టాలను తీసుకొచ్చి రైతుల భూముల్ని కార్పొరేట్ కంపెనీలకు అప్పచెప్పాలని ప్రయత్నిస్తే రైతులు పెద్ద ఎత్తున పోరాడిన ఫలితంగా రెండు వేల ఇరవై ఒకటిలో ఆ చట్టాలని ఉపసంహరించుకొని రాతపూర్వకంగా రైతుల సమస్యలను పరిష్కరిస్తామని హామీని ఇవ్వేట కూడా మోడీ ప్రభుత్వం అమలు జరపలేదు. కాబట్టి ఏవైతే హామీలు ఇచ్చినారో ఆ హామీలను వెంటనే అమలు జరపాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అలాగే స్కీమ్ వర్కర్లకు అలాగే కార్మికులకి రావాల్సినటువంటి ఈఎస్ఐ, పిఎఫ్, కనీస వేతనాలు వీటన్నింటినీ ఇవ్వాలని చెప్పేసి, అలాగే ప్రైవేటీకరణ స్టీల్ ప్లాంట్తో సహా ప్రభుత్వ ఆస్తులు అన్నీ ప్రైవేట్ వాళ్ళకి ఈవేళ అప్పచెప్పి ఆదాని అంబానీలకి ప్రజల ఆస్తుల్ని దోచిపెట్టే ప్రయత్నం అనేటువంటిది చేస్తున్నది. ఈ విధానాలకు నిరసనగా ఈ పోరాటం అనేటువంటిది, ఈ ధర్నా అనేటువంటిది ఈవేళ జరిగింది. ఈరోజు రాజ్యాంగ దినోత్సవం, రాజ్యాంగ హక్కుల పరిరక్షణ కోసం ఈవేళ ఈ పోరాటం జరుగుతున్నది. ఈ పోరాటం అంతం కాదు, ఆరంభం. బీజేపీ విధానాలతో మతతత్వ విధానాల్ని, ప్రైవేటీకరణ విధానాల్ని, కార్పొరేట్ విధానాల్ని విడిచిపెట్టినంత వరకు ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అలా ఒక్క నిమిషం.
అలా.